మీరు దీవించబడితే దేవునికి మహిమ, మీరు శ్రమను ధైర్యంగా ఎదుర్కొంటే దేవునికి అధిక మహిమ కలుగుతుంది. మీకు రెండు రెఫరెన్సులు చూపిస్తాను నేను చెప్తున్న వర్తమానానికి. ఏంటంటే, నీవు దీవించబడితే దేవునికి మహిమ. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఏమని ఉంటుందంటే, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూసారా? మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. అంటే నువ్వు దీవించబడాలి, నువ్వు నిజంగా జీవించ నువ్వు దీవించబడాలి. నువ్వు దీవించబడుట ద్వారాగా దేవునికి ఏం కలుగుతుందంటే మహిమ కలుగుతుంది. అవునండి, యేసుప్రభు నమ్ముకున్నారు. ఒకప్పుడు వీళ్ళ యొక్క జీవితంలో చాలా ఇబ్బందులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ నేడు వారి యొక్క జీవితంలో ఆ ఇబ్బందులన్నీ తీసివేసి దేవుడు వారిని ఏం చేశాడో తెలుసా? దేవుడు వారిని ఆశీర్వదించాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, దేవుడు వీరిని ఏం చేశారో తెలుసా? ఆశీర్వదించారు. తద్వారా దేవునికి ఏం కలిగిందంటే మహిమ. దేవునికి ఏం కలిగింది? మహిమ. అయితే మానవుడి భూమి మీద ఎంతకాలం బతకాలి? డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనభై సంవత్సరాలు జీవించాలి. ఎన్ని సంవత్సరాలు జీవించాలి? డెబ్బై ఎనభై సంవత్సరాలు జీవించాలి. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు ఏమండి ఎప్పుడు దీవెనలోనే ఉండి దీవెనలోనే ఉంటే గనక మానవుడు పూర్తిగా టోటల్గా దేవునికి దూరం అయిపోతాడు. అది దేవునికి తెలుసు, నీకన్నా ముందుగా దేవునికి తెలుసు. నువ్వు నిత్యము దీవెన దీవెనలో మాత్రమే ఉన్నావు అని అంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు దేవుని గుడికి కూడా రావు, దేవుడిని అసలు జ్ఞాపకం తెచ్చుకో, దేవుణ్ణి అసలు నీకు దేవుడు అక్కర్లేదు ఇంకా. ఇది నిజమా? ఈ మాట నిజమంటారా? నిజమైతే ఒకసారి గట్టిగా వెళ్ళి చెప్పండి. మీరు హల్లెలూయా చెప్పడం ద్వారాగా దీవెనలోనే నిత్యం మనం ఉంటే కనుక ఖచ్చితంగా మనం దేవునికి దూరం అయిపోయే అవకాశం ఉంది. అందుకే దేవుడు ఏం పెడతాడో తెలుసా? మానవునికి శ్రమలో పెడతాడు. ఆ శ్రమల మూలంగానైనా మనం దేవుణ్ణి ఏం చేస్తామో తెలుసా? ప్రేమిస్తామని. ఆ శ్రమల మూలంగానైనా మనం దేవుణ్ణి దగ్గ దేవునికి దగ్గరికి చేరతామని. ఆనాడు హన్న దేవుని మందిరంలోకి పరిగెత్తుకుని వెళ్ళిపోయి దేవునికి వెళ్ళి ప్రార్థన చేసింది. ఎందుకో తెలుసా? ఆమెకు వచ్చిన శ్రమను బట్టి. ఏమన్నా తెలుసా? అయ్యా, నా శ్రమను ఒక్కసారి చూస్తావా? నా శ్రమను ఒక్కసారి చూస్తావా? మొదటి సమూయేలు గ్రంథం ఒకటి పది. బహు దుఃఖక్రాంతురాలైన వచ్చి, ఎలా వచ్చిందంటమ్మా? దుఃఖాక్రాంతురాలై వచ్చి. ఎలా వచ్చిందంటండి హన్న దేవుని మందిరానికి? దుఃఖంతో వచ్చిందంట. దుఃఖాక్రాంతురాలై వచ్చి అంటే హృదయంలో కొద్ది వేదన ఉంది, బాధ ఉంది, సమస్య ఉంది, వేదన ఉంది, కష్టం ఉంది, ఇబ్బంది ఉంది. కానీ ఆమె జీవితంలో ఏమవట్లేదంటే తీర్చబడట్లేదు. ఇది తీర్చబడాలి, ఆ సమస్య తీర్చబడాలి. ఆమెకు దేవుడు జ్ఞాపకం వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వెంటనే ఎక్కడికి వెళ్ళిందో తెలుసండి? దేవుని దగ్గరికి వెళ్ళింది.
బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు ఏడ్చెను. ప్రార్థన చేయుచు ఏం చేస్తుందో తెలుసండి? ఏడుస్తుంది. దేవుడు ఒక మాట అంటాడండి, విరిగి నలిగిన హృదయమును దేవుడు ఏం చేయడంట? అలక్ష్యం చేయడంట. నిజంగానంటే కన్నీటితో యేసే ప్రాదాలను మనం కడిగితే ఆయన అస్సలు అస్సలు ఆయన నిన్ను విడిచిపెట్టడమ్మా. దేవుడు నిన్ను ఖచ్చితంగా ఏం చేస్తాడో తెలుసా? నీ శ్రమనంతటిని దేవుడు నీకు మహిమకరంగా మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేస్తుంది దేవుని సన్నిధిలో ఏమన్నా తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, ఏమంటుందండి? శ్రమను చూచి, నీ సేవకురాలైన నాకు శ్రమను చూచి, నీ సేవకురాలు నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలిని నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానీక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా నాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది నా శ్రమ అందరికీ తెలిసిపోతుందేమో, నా కష్టం అందరికీ తెలిసిపోతే నన్ను అవమానంగా చూస్తారేమో, సిగ్గుగా చూస్తారేమో. అసలు మీకు ఒక అద్భుతం చెప్పమంటారా? నీ శ్రమ నీ కష్టము పది మందికి కాదు తెలియవలసింది, వంద మందికి వెయ్యి మందికి తెలియాలి. అది దేవుని ప్రాసెస్, అది అది దేవుని ఆలోచన స్థితి అది. ఎందుకంటే రెట్టింపు ఘనతకు యోగ్యులుగాను అర్హులుగాను దేవుడు చేయాలంటే అలాగనే ఏమవ్వాలో తెలుసండి, శ్రమకు అప్పగించబడాలి. ఇప్పుడు హన్నాకు పిల్లలు లేరన్న సంగతి హన్నాకే తెలుసా? అందరికీ తెలుసా? అందరికీ తెలిసింది. ఇప్పుడు దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని దేవుడు ఆమెకి ఏమి ఇచ్చాడు? సంతానం ఇచ్చాడు. ఇప్పుడు తెలిసిన వాళ్ళందరూ ఏమంటారు తెలుసండి? అమ్మా దేవుడు నీకు ఇచ్చాడా? ఇప్పుడు దేవునికి ఏం కలుగుతుంది? ఈ శ్రమ మూలంగా అధిక మహిమ కలుగుతుంది. మామూలుగా మనకి మామూలుగా మామూలుగానే మనకి అంత మామూలుగా దీవెనకరంగానే ఉందనుకోండి, మనం ఒక్కలమే దేవుణ్ణి ఏం చేస్తాం తెలుసండి? మహిమపరుస్తాం. కానీ నీవు శ్రమను ధైర్యంగా ఎదుర్కొంటే దేవునికి అధిక మహిమ కలుగుతుంది. ఆమేన్ చెప్తాం అందరం కూడా, బిగ్గర గట్టిగా కలిసి చెప్తామా? హల్లెలూయా. ఏంటి అసలు సంతానమే లేదనుకున్న ఆమెకి దేవుడు టప్ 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 అని ఎంతమంది సంతానం ఇచ్చాడో తెలుసండి. దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసిన దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమెకి మొదటి సంతానంగా దేవుడు సమూయేలుని ఇచ్చాడు. పుట్టక మునుపు అయ్యా నువ్వు నిశ్చయంగా కనుక నాకు మొగ్గబెట్టనే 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 కనుక ఇస్తే కనుక ఆ మొగ్గబిడ్డని తీసుకొచ్చి నేను ఏం చేస్తాను తెలుసా? నీ మందిరములో నీ సేవకునికి అప్పగించేస్తాను, బ్రతుకు దినములన్నిట కూడా అతడు నీకు పరిచర్య చేస్తాడు. ఆ బిడ్డ ఏమయ్యాడో తెలుసండి? ఎదిగిన తర్వాత ఇజ్రాయేలులకు ఏమండి మొక్కుబడి మర్చిపోలేదు తల్లి. మొక్కుబడి ప్రకారం ఆ బిడ్డను మొదటి సంతానాన్ని తీసుకొచ్చి దేవునికి ఇచ్చేసింది. దేవునికి ఇచ్చేసింది, పూర్తి కాలం ఇచ్చేసింది. ఇంకా ఆమె బిడ్డ కాదు, ఇప్పుడు ఆ బిడ్డ ఎవరు తెలుసండి? దేవుని బిడ్డ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ బిడ్డ బాల్య దినాల నుంచి కూడా దేవుని మందిరంలోనే పండుకునేవాడు, దేవుని మందిరంలోనే పెరిగేవాడు, దేవుని మందిరంలోనే తిరిగేవాడు, దేవుని మందిరంలోనే ఆఖరికి అదే మందిరానికి ఏమైపోయాడు తెలుసండి? కాపరైపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాస్తవంగా ఏవండి, సమూయేలు సేవకుడు అవ్వకూడదు. ఎందుకో తెలుసా? అప్పటికే ఆ మందిరం మీద అధికారికి ఎవరున్నారో తెలుసా అంటే ఏలీ ఉన్నాడు. ఏలీ తర్వాత ఏలీకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఏలీ కుమారులు అవ్వాలి. కానీ ఏలీ కుమారులను దేవుడు ఏం చేయలేదు తెలుసండి? ఏలీ తర్వాత ఆ యొక్క సేవను కొనసాగించడానికి ఎన్నుకోలే. ఎవరిని ఎన్నుకున్నాడో తెలుసండి? భక్తిగా ఉన్న బాల్యం నుంచి కూడా దేవుణ్ణి స్మరిస్తున్న దేవుడు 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 ఆయన చూస్తున్నాడని చెప్పి నిత్యం ఆయన నామస్మరణలో ఉంటున్న ఏమండి బాలుడైన సమూయేలుని దేవుడు ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, అయితే ఇప్పుడు హన్నా ఇప్పుడు తనకున్న ఒక్కగానొక్క బిడ్డను కూడా దేవునికి ఏం చేసింది? ఇచ్చేసింది. ఇప్పుడు ఆమె దగ్గర ముందే ముందే స్థితిలో ఉందో ఇప్పుడు కూడా అదే స్థితిలో ఉంది. ఇప్పుడు ముందు ఆమెకి బిడ్డలు లేరు, తర్వాత ఇప్పుడు దేవుడు బిడ్డలు ఇస్తే ఆ బిడ్డను దేవునికి ఇచ్చేయడం వరకు ఇప్పుడు ఆమె దగ్గర ఎవరు లేరు, ఇంకా పిల్లలు లేరు. కాకపోతే గొడ్రాలు అనేటటువంటి అవమానం దేవుడు ఏం చేశాడు తెలుసండి? తీసేశాడు. ఎప్పుడైతే దేవుడు దేవుడికి మనం ఇస్తామోనండి, దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? ఆశీర్వదిస్తాడు. ఒకటిని రెండు చేస్తాడు, రెండుని మూడు చేస్తాడు, మూడు నాలుగుని చేస్తాడు. దేవుడు ఎంతమందిని ఆమెకి ఇచ్చాడో చూడండి. రెండవ అధ్యాయము ఇరవై వచనం, పద్దెనిమిదవ వచనం చూస్తే రెండవ అధ్యాయము ఇరవై వచనానికి వెళ్ళిపోదాం. యెహోవా సన్నిధిని మనవి చే మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానమునిచ్చును గాకని ఏలి ఎల్కాను ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారింటికి వెళ్ళిరి. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడైన సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. బాలుడైన సమయాన్ని పొందుకున్న తర్వాత బాలుడిని తీసుకెళ్లి దేవుని మందిరానికి ఇచ్చేసినప్పుడు దేవుడు ఆ సమూయేలుకు ప్రతిగా దేవుడు మరలా ఎంతమందిని ఇచ్చాడంటే ఆమెకి ఐదుగురు, ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. అసలు ఒక స్టార్టింగ్లో ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు చూడండి శ్రమ ఎలా మారిపోయింది. ఇప్పుడు అధిక మహిమకు, దేవునికి అధిక మహిమకు. అందుకే నీ జీవితంలో శ్రమలు కలుగుతున్నాయా, ఇబ్బందులు కలుగుతున్నాయా, తట్టుకొని నువ్వు పారిపోవాలనుకుంటున్నావా, వాటిని ఎదిరించడానికి నీకు నేను ఇంకా నేను పోరాడలేను అనుకుంటున్నావా? అసలు విజయం అంతా కూడా ఎందులో ఉందో తెలుసండి? పెయిన్లో నుంచే, పెయిన్లో నుంచే విజయం కలుగుతుంది. పెయిన్ పెయిన్లో నుంచి. ఏమండి, ఆ తల్లి బిడ్డను కంటది, ప్రసవ వేదనతో ఏం చేస్తుందో తెలుసండి? బిడ్డను కంటది. పెయిన్ లేకుండా, నొప్పులు లేకుండా బిడ్డ పుడతారా? ఏమండి, దేవుడు నిన్ను దీవించాలంటే నువ్వు శ్రమను ధైర్యంగా ఏం చేయాలి తెలుసా? ఎదుర్కోవాలి. అయితే నువ్వు శ్రమను ధైర్యంగా ఎదుర్కోవాలంటే నీవు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఎవరిని బట్టి? ఒక ఆయన ఉన్నాడు, నాకు నేనుగా నేను పోరాడితే నా జీవితంలో విజయం సాధించలేను, కానీ నేను దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటాను. ఆయన సర్వలోకాధికారి దేవుడు, ఆకాశాన్ని భూమండలమును సమస్తమును సృజించిన సృష్టికర్త. ఇప్పటి వరకు నాకు ఆయన లేడనుకుని నేను బ్రతికాను, ఇప్పటి వరకు ఆయన లేడనుకుని, ఆయనతో నాకు సహవాసం లేదనుకుని నేను ఒట్టిగా జీవించాను. కానీ నా సమస్యను తీర్చుటకు నాకు శక్తినిచ్చి నాలో నుంచి పోరాడింపజేసి నాకు విజయం ఇచ్చే దేవుడు ఉన్నాడని నేను తెలుసుకున్నాను. కనుక నేను దేవుణ్ణి బట్టి ఏం చేస్తానో తెలుసా?
ధైర్యం తెచ్చుకుంటానని చెప్పి మనము దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించాలి. మనం దేవునికి ప్రార్థన చేయడం ఏం చేయాలో తెలుసని ప్రారంభించాలి. అందరూ చెప్పండి, నేను దేవునికి ప్రార్థన చేస్తాను. చెప్పాలందరూ కూడా, నేను దేవునికి ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థన కూడా ఎలా చేయాలంటే అండి, శ్రేష్టంగా దేవునికి చేయాలి. ఎందుకంటే ఆయన శ్రేష్ఠుడు, విలువైన వాడు, గొప్పవాడు. సమయాల్లో కూడా శ్రేష్టమైన సమయాన్ని, ప్రథమ ఫలపు సమయాన్ని, విలువైన సమయాన్ని దేవునికి ఏం చేయాలో తెలుసండి. కొంతమంది వైద్యులు అంటూ ఉంటారు, ఉదయం లేవగానే పరగడుపునే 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 మీరు లీటర్ నీళ్ళు తాగండి, మీ కడుపు అంతా శుద్ధి అయిపోతుంది, పేగులన్నీ క్లీన్ అయిపోతాయి, కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి, మీ ఊపిరితిత్తులు బాగైపోతాయి, ముక్కు నోరు నవ్వు సొవ్వులు మొత్తం అన్నీ కూడా మీ దేహం అంతా కూడా ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయో తెలుసా, చక్కగా పనిచేస్తే. పరగడుపునే మీరు ఏం చేయండి, నీళ్లు తాగండి. కానీ ఎవరన్నా తాగుతారా? తాగరు. అందుకే తేడా కొడుతుంది. దేవుడు ఏమన్నాడో తెలుసా, మీరు ఉదయం లేవగానే మొట్టమొదటి పని ఏం చేయండి, నీ పక్క పక్కనే నీ మంచం దిగి వెంటనే అక్కడ మోకరించు, వెంటనే అక్కడ మోకరించు, వెంటనే అక్కడ మోకరించు. నిబంధన చేసుకో. నీ జీవితంలో దేవుణ్ణి బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసా, నీ మోకాలు నేలను తాకాలి, నేలను తాకాలి. నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? చెప్పాను చూసారా, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకునే ప్రతి వ్యక్తి కూడా దేవునికి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? కీర్తనలు యాభై అధ్యాయం పదిహేను వచనం చదవండి. కీర్తనలు యాభై అధ్యాయం పదిహేను వచనం, కీర్తనల గ్రంథం యాభై అధ్యాయం పదిహేను వచనం. ఆపత్కాలమందు నీవు నాకు మొర్రపెట్టుము. కీర్తనల గ్రంథం యాభై అధ్యాయం పదిహేను వచనం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము. ఏమండి, నేను నిన్ను విడిపిస్తాను. విడిపిస్తే ఏం జరుగుతుంది? నీవు నన్ను నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను ఏం చేస్తావో తెలుసా? మహిమపరుస్తావు. హల్లెలూయా. అంటే నువ్వు చేసే ప్రార్థనలు ఆపత్కాలములో అంటే శ్రమలో ధైర్యంగా నువ్వు ఎదుర్కొనుటకు నువ్వు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని నువ్వు దేవునికి మొర్రపెట్టినప్పుడు, ఉదయమే నువ్వు ప్రశస్తమైన సమయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు, శ్రేష్టమైన సమయాన్ని జీవితంలో దేవునికి ఇస్తున్నప్పుడు, విలువైన సమయాన్ని నువ్వు దేవునికి ఇస్తున్నప్పుడు, గొప్ప సమయాన్ని నువ్వు దేవునికి ఇస్తున్నప్పుడు, దేవుడిని శ్రమ అంతటి నుంచి విడిపించడానికి దేవుడు నీకు ఏమిస్తాడో తెలుసా? ధైర్యాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను ఏం చేస్తాను తెలుసా? విడిపిస్తాను. నీవు నన్ను ఏం చేస్తావు? మహిమ మహిమ పరుస్తావు. మీరు బహుగా ఫలించుట వల్ల నా తండ్రికి ఎట్టి మహిమ. నీవు శ్రమను ధైర్యంగా ఎదుర్కొనుటను బట్టి కూడా దేవునికి ఎట్ట తెలుసండి, మహిమ కాదు, అధిక మహిమ కలుగుతుంది. ఇప్పుడు మనం దేవుణ్ణి అధిక మహిమకు, మనము దేవుణ్ణి అధికంగా మహిమపరచాలి అని అంటే నువ్వేం చేయలేదు తెలుసా? నీ శ్రమ ఏదైతే ఉందో ఆ శ్రమను ధైర్యంగా ఎదుర్కోవాలి. I yes I'm face, నేను ఫేస్ చేస్తాను. నా ప్రాబ్లం ఏదైనా సరే నేను ఫేస్ చేస్తాను. నాకు ఎవరున్నారో తెలుసా? దేవుడు ఉన్నాడు.
నేను దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటాను. నేను దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నా. నేను ఆ దేవునికి నేను ఖచ్చితంగా ఏం చేస్తాను తెలుసా? నా ఆపత్కాలంలో మొర్ర పెడతాను. నేను మొర్ర పెట్టినప్పుడు ఆయన నన్ను విడిపిస్తాడు. ఆయన నన్ను విడిపించినప్పుడు నేను దేవుడిని ఏం చేస్తాను తెలుసా? నా శ్రమంతటి మూలంగా నాకు ఇచ్చిన విజయమును బట్టి నేను దేవుని మహిమపరుస్తాను. నువ్వు అనుకోవచ్చు, నేను దేవుని మహిమపరుస్తాను నాకేటండి అని అంటే కనుక నీకు మాట, మహిమ అంటే దేవుని ఘనపరచు. నన్ను ఘనపరచు వారిని నేనేం చేస్తాను తెలుసా? ఘనపరుస్తాను. అంటే నీ శ్రమను నువ్వు ధైర్యంగా ఎదుర్కొనుట ద్వారా నువ్వు దేవుడిని ఏం చేస్తున్నావు తెలుసా? ఘనపరుస్తున్నావు. మహిమ అంటే ఇప్పుడు కొద్ది ముందుకు వెళ్దాం, కొద్ది లోతుకి వెళ్దాం అంటే నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తున్నావు. నువ్వు శ్రమను చూసి కనుక, నీ కష్టాన్ని చూసి కనుక, నీ ఇబ్బందిని చూసి కనుక, నీ కరువును చూసి కనుక, నీ ఆర్థిక ఇబ్బందులు చూసి కనుక, లేదంటే నీ బ్రతుకులో ఉంటున్న ఇబ్బందులను చూసి కనుక, నీ శ్రమలను పోరాడడానికి నువ్వు వెనుక వెనుకందు వేస్తే వెనకాల ఏం చేస్తాడు తెలుసా అంటే క్యాచ్ చేస్తాడు అపవాదైన సాతాను. వెంటనే పుట్టేసి ఐక్య విచారాలు అనేటటువంటి మానసికమైన రుగ్మతుల్లోనికి నెట్టేసి ఏం చేస్తాడు తెలుసండి? డ్రింకింగ్లోకి తోసేస్తాడు, స్మోకింగ్లో తోసేస్తాడు, అడల్టరీలోకి తోసేస్తాడు. ఏమండి నీ కష్టజీతం నీకు మిగలకుండా ఏమండి లోక వ్యామోహాలన్నీ చూపించేస్తూ ఉంటాడు. నీ కష్టజీతం, నీ యొక్క కుటుంబం అనుభవించవలసిన కష్టజీతము అది చిల్లు చంచులోకి పడిపోయేలా చేస్తాడు. ఎందుకో తెలుసండి? అపవాదైన సాతాను బహు సమయము తక్కువగా ఉందని ఎవరిని మృంగుదనని గర్జించడం వల్ల ఏం చేస్తాడో తెలుసండి? తిరుగుతున్నాడు. నువ్వు వెనక చూసావా ఉప్పు స్తంభం అయిపోతావు. నువ్వు వెనక్కి చూసావా పనికి రాకుండా పోతావు. నువ్వు వెనకకు చూసావా నీ ఈ లోకంలో నువ్వు సమాధానం కోల్పోతావు. ఈ లోకం అనంతరము ఈ జీవితం ముగిసిన తర్వాత ఉండేటటువంటి నిత్యత్వాన్ని కూడా కోల్పోతావు. అంటే నీవు నీ శ్రమను చూసి నువ్వు వెనుకకు పారిపోతే కనుక టోటల్గా లాస్ అయిపోతావు. నువ్వు దేవుని వైపు చూడాలి. నీ శ్రమలో ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. అందుకే ఇక్కడ ఏమన్నా ఉందో తెలుసండి, విశ్వాసమును కార్తీ దాన్ని కొనసాగించేవాడిని యేసు వైపు ఏం చేయాలంట? చూడాలంట. ఆయన మనకి ఏమిస్తాడో తెలుసండి? ఎప్పటికప్పుడు శక్తి ఇస్తాడు. యేసు వైపు చూస్తే నీకేం కలుగుతుందో తెలుసా? శక్తి కలుగుతుంది. లోకం వైపు చూస్తే నీకు నిరాశ కలుగుతుంది. ఎప్పుడు యేసు యేసును స్మరించినప్పుడు, ఆయన వాక్యాన్ని వింటున్నప్పుడు, ఆయన వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఎక్కువగా మీరు దేవునిని దేవునిని ప్రేమించాలి, నేను ఎక్కువగా ప్రేమించాలనుకుంటున్నప్పుడు మీరు ఎక్కువ కీర్తనల గ్రంథాలు చదవండి. కీర్తనల గ్రంథాలు పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి, అది అర్ధరాత్రి అయినా తెల్లవారుజామునైనా మీకు సమయం దొరికినప్పుడు అల్లా కూడా మీరు ఏం చదవండి? కీర్తనల గ్రంథాలు చదవండి. దాని మీద మీరు పట్టు సాధించండి మీ భక్తి జీవితంలో. దేవునికి మీరు ఎలా అయిపోతారో తెలుసా? నీ పక్కనే దేవుడు ఉన్న అనుభూతి నువ్వు పొందుకుంటావు. నేను చెప్పడం కాదు, మీకే కలుగుతుంది. మీరు వచ్చి సాక్ష్యం చెప్తారు. నీ పక్కన ఇలా చూసుకుంటే దేవుడు నా పక్కనే ఉన్నాడు, నా ముందున్నాడు, నాకు తోడుగా ఉన్నాడు, ఆయన పక్కన కాదు నా గుండెల్లోనే ఉన్నాడు అనే అనుభూతిని, అనే స్పర్శను, అనేటటువంటి ఆ మాధుర్యాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వేస్ట్గా వ్యర్థమైన వాటికి మీ సమయాన్ని ఏం చేసుకోకండి, పాడు చేసుకో పాడు చేసుకోకండి. సమయాన్ని పాడు చేసుకునేటటువంటి వ్యర్థమైన వాటి మీద, వ్యర్థమైన ఆలోచనల మీద, వ్యర్థమైన చూపుల మీద, వ్యర్థమైన క్రియల మీద, వ్యర్థమైన పనికిరాని నీ జీవితానికి ఎందుకు ఉపయోగపడని వాటి మీద నీ సమయాన్ని నువ్వు ఖర్చు చేస్తున్నావు అంటే అదంతా సైతాన్ ఆలోచన.
ఎవరు ఆలోచన? సైతాన్ ఆలోచన. అందుకే దుష్టుని ఆలోచన చొప్పున నువ్వేం చేయొద్దు, నడవద్దు, అది నాశనానికి నడుపుతుందంట. యెహోవా మార్గము మహిమకు నడిపిస్తుందంట, దీవెనకు నడిపిస్తుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆనాడు పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ ఏమండి ఏం పడలేదంట. కానీ ఎప్పుడైతే నువ్వు లోతుకు వెళ్ళి లోతుకు వెళ్ళి కొద్దిగా నువ్వు సాధకం చేయి, కొద్దిగా నువ్వు సాధకం చేయి, కొద్దిగా సాధకం చేయాలంటే ఆ కొద్ది పాటలో నువ్వేం చేయాలి తెలుసా? పోరాడాలి. అక్కడే ఉంటుంది. మిలిటరీ ట్రైనింగ్ ఎలా ఉంటుందో తెలుసండి? ఆ వ్యక్తిని ఎంతసేపు పరిగెట్టిస్తారు అంతసేపు పరిగెట్టిస్తారు, ఎంత ఎంతసేపు పరిగెట్టాలి అంతసేపు పరిగెడతారు. ఇంక మేము పరిగెట్టలేము, మేము ఆయాసం వచ్చి గుండె ఆగిపోతుంది అనుకున్న సమయంలో కూడా ఏం చేస్తారు తెలుసండి? ఇంకా కొద్దిగా పరిగెట్టని అంటారు, వెనక లాఠీ పెట్టి కొడుతూ ఉంటారు అన్నమాట. ఎందుకు? నీ యొక్క బ్యాలెన్స్ని, నీ యొక్క పవర్ని పుషప్ చేయడానికి, నీ ఎనర్జీని ఇంకా ఎనర్జీ లెవెల్స్ని పెంచడానికి. హల్లెలూయా. అలాగున మీరు దేవునిలో ఏం చేయాలో తెలుసండి? మీరు దేవుని వైపు చూడగలిగితే గనక నిజంగా ఆ దేవాతి దేవునికి, ఆ దేవాతి దేవుని మీరు మహిమపరచగలుగుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బిగ్గర గట్టిగా చెప్పాలండి, బిగ్గర గట్టిగా చెప్పాలండి. హల్లెలూయా. మీ చేతుల పైకి బిగ్గర గట్టిగా చెప్దామా? మీ చేతుల పైకి బిగ్గర గట్టిగా చెప్దామా? చెప్పండి. రాత్రికాలం రెండో ఆరాధనలో పాల్గొంటున్న మీరు దీవించబడితే దేవునికి ఏంటో తెలుసా? మహిమ. నీ శ్రమను నువ్వు ధైర్యంగా ఎదుర్కొంటే దేవునికి ఏంటి చెప్పండి? మహిమ, అధిక మహిమ, అధిక మహిమ. మహిమ అంటే ఇప్పుడు ఏమని చెప్పాను? నన్ను ఘనపరచు వారిని నేను మిమ్మల్ని ఏం చేస్తాను? ఘనపరుస్తాను. నన్ను తృణీకరించు వారిని నేను ఏం చేస్తాను తెలుసా? తృణీకరిస్తాను. మనము దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండాలి. ఏమండి వీళ్ళంటండి యేసుప్రభు నమ్ముకున్నారంటే అప్పుడప్పుడు గుడికి వెళ్ళేవారంటండి, ఏమండి చాలా భక్తిగా ఉండేవారండి, చాలా ప్రార్థనలు చేసుకునేవారండి, ఎందుకో తెలియదండి మొత్తం ఇలా అలా అలా అలాగా ఎందుకో మరి చచ్చిపోయారంటండి. ఇప్పుడు దేవునికి మహిమ వస్తుందా లేకపోతే అవమానం వస్తుందా? ఏమండి ఇప్పుడు యోధ తనకు తను ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు, దేవునికి మహిమ వస్తుందా లేకపోతే సైతాన్ గడికి మహిమ వస్తుందా? సైతాన్ గడికి మహిమ వస్తుంది. ఎప్పుడు కూడానండి మానవుడు తన్ను తాను ఏం చేసుకోకూడదో తెలుసండి? హాని చేసుకోకూడదు. తన్ను తాను హాని చేసుకుని ప్రతి ఒక్కరు కూడా నరకానికి పోతారని బైబిల్ చెప్తుంది. ఎవరింటికైనా మీరు పిలవకుండా తలుపు కొట్టారనుకోండి, తలుపు తీస్తారా? తీరు. దేవుడు పిలవకుండా ఎవరైనా సరే పరలోకానికి వెళ్ళిపోతానంటే కనుక నేను పిలవలేదు కదా అంటాడు ఆయన. పిలిచేంత వరకు ఈ లోకంలో నువ్వు పోరాడాలి, ఈ లోకంలో నువ్వు పోరాడాలి, ఈ లోకంలో నువ్వు పోరాడాలి. దీవెన ఉంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒకవేళ నువ్వు బాల్యంలో దీవించబడలేకపోయావా కురింగిపోవద్దు, యవన కాలంలో దీవించబడలేకపోయావా కురింగిపోవద్దు, నడిప్రాయంలో దీవించబడలేకపోయావా నా వయసు అంతా అయిపోయింది ఇంక వృద్ధాప్యానికి వచ్చేసాను ఇంకెలాగని అనుకోవద్దు. వృద్ధాప్యంలో దేవుడు నిన్ను ఏం చేస్తాడు తెలుసా? దీవిస్తాడు. ఒకవేళ యవన కాలంలో దీవించబడితే కొంతమందిని దేవుడు యవన కాలంలో దేవుడు దీవించేస్తాడు. ఏ కాలంలోనైనా సరే నువ్వేం పొందగలవో తెలుసా? దీవెన పొందగలవు. మా బాబాయ్ గారు ఉన్నారు, పాప ఆయనకి సొంత గృహం యవన కాలంలో లేదు, నడిప్రాయంలో లేదు, ఏమండి యవన బాల్యంలో లేదు, నడిప్రాయంలో లేదు, యంగేజ్లో కూడా లేదు. ఏ కాలంలో వచ్చింది?
వృద్ధాప్యంలో. ఏ కాలం వచ్చింది? ఇప్పుడు ఈ వృద్ధాప్యంలో సొంత గృహంలో ప్రశాంతంగా, అబ్బా రెంట్ కట్టే బాధ లేదు ఇంకా. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు లేదు, ఏమీ లేదు, ఎందుకు వచ్చిన జీవితం అని చెప్పేసి అని అనుకుంటే ఈ దీవెన చూచేవారా? దేవుడు మన స్థితిగతులను ఏదో కాలంలో మార్చేస్తాడు. కానీ అప్పటి వరకు మనం ఎలా ఉండాలో తెలుసండి? దేవుని దగ్గర నమ్మకస్తులుగా ఉండాలి. కలంకం కనబడకూడదు, తేడా కనబడకూడదు, ద్వంద్వ మనసు ఉండకూడదు, రెండు నాలుకలు ఉండకూడదు, వ్యతిరేకపు క్రియలు ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బిగ్గర గట్టిగా చెప్పండి అమ్మా. మనిషి ముందు ఒక మాట, మనిషి లేనప్పుడు ఒక మాట, అది అది కరెక్ట్ కదండి. దేవునికి నచ్చదండి, దేవునికి నచ్చదు. ఎప్పుడు కూడా లోపటను వెలుపటను కూడా ఏక ఏక మనసు ఉండాలి. అది నీతికి నీతికి సంబంధించింది, యథార్థతకు సంబంధించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే చూడండి, మీకు మాట చెప్పిన యాభై పదిహేనులో, ఆపత్కాలమందు నీవు నన్ను ఆపత్కాలమందు నీవు నాకు మొర్రపెట్టుమని నేను ఏం చేస్తాను? విడిపిస్తాను. నీవు నన్ను ఏం చేస్తావు తెలుసా? మహింపరుస్తావు. ఎంతమంది దేవుడిని మహింపరచాలనుకుంటున్నారు? మహింపరుస్తారా? అధికంగా మహింపరుస్తారా? అధికంగా మహింపరచాలంటే నీ ప్రాబ్లం ఏంటో నీకు తెలుసు, దాన్ని నువ్వేం చేయాలి తెలుసా? I was face, నేను ఫేస్ చేస్తాను. దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటాను, నా యేసుని బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటాను, ఆయన బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటాను, ఆయన బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటాను నువ్వు అంటున్నావంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి? మోకరించి ఒక అద్భుతమైన మాట చూపిస్తాను. మొదటి మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనం. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, దావీదు మిక్కిలి దుఃఖపడెను. పాత నిబంధన గ్రంథంలో రెండు వందల యాభై పేజీ, మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు ఎవరిని బట్టి? దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకునంటే దావీదు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్న దావీదు ఏం చేశాడో తెలుసండి? దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాను, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాను అంటే కుదరదు, దానికి తగినట్లుగా పని చేయాలి. దావీదు ఏం చేశాడో చూద్దాం చూడండి. ఎనిమిదో వచనం, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చెయ్యగా. అంటే ఆపదలో దావీదు దేవునికి ఏం చేశాడో తెలుసండి? మొర్ర పెట్టాడు, ప్రార్థన చేశాడు. అదే మనకి యాభయో కీర్తనలో యాభయో కీర్తన పదిహేనవ వచనం మనకు కనబడుతుంది.
మనకి దావీదండి దేవునికి చాలా సమీపంగా దేవునితో నడిచాడు. అక్కడ హనోకు దేవునితో ఎలా నడిచాడో ఇక్కడ దావీదు కూడా ఒక్క క్షణం దేవుని ఆత్మ దూర దూరమైన సమయాలన్నీ కూడా అంచనా వేసుకుని, అయ్యా నీ పరిశుద్ధాత్మను మాత్రం నా యొద్ద నుంచి ఏం చేయొద్దో తెలుసా, తీసివేయొద్దు అన్నాడు. ఈ కీర్తన గ్రంథాలు చదవడం వల్ల మీరు మీకు కలిగే లాభం ఏంటంటే, నీ ఆత్మీయతలో నువ్వు దేవునికి సమీపంగా మారగలుగుతావు. దేవునితో నడవడానికి నీ ఆలోచన స్థితి రీజనరేట్ అవుతుంది, పురుకోల్పబడుతుంది, ప్రోత్సహించబడుతుంది. ఎలా ఈ లోకంలో నువ్వు జీవిస్తూ దేవునికి దగ్గరగా జీవించగలవో నువ్వు గ్రహించగలుగుతావు, సత్యాన్ని నువ్వు పట్టుకోగలుగుతావు, విజయం సాధించేస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు తన దేవుడని యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుని దేవునికి ఏం చేశాడంటే తెలిసిన మొరపెట్టాడంటే, అయ్యా నా శత్రువులు వచ్చి నా రాజ్యంలో నేను లేనప్పుడు నాదంతా దోచుకుని పోయారు, నా వారి కూడా దోచుకుని పోయారు, వారి పిల్లలను, కుమార్తెలను, కుమారులను, వారి భార్యలను, నా భార్యలను కూడా ఏం చేశారో తెలుసా, శత్రువులు చెరగా పట్టుకుని పోయారయ్యా. ఇప్పుడు నేను వారిని తరిమితే నేను వారిని పట్టుకోగలనా, నా వారిని దక్కించుకోగలనా అని చెప్పి దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నాడు తెలుసండి, వెళ్ళు, నీ వారినే కాదు వారు పట్టుకెళ్ళిందంతా కూడా నేను నీ వశం చేస్తాను అన్నాడు. ఇప్పుడు దేవుడు మాట ఇచ్చాడు. అంతనండి ధైర్యం తెచ్చుకుని నా దేవుడు నాకు మాట ఇచ్చాడని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడండి, ముందుకు వెళ్ళిపోయాడండి, ముందుకు వెళ్ళిపోయాడండి, పోరాడండి, వాళ్ళు కనబడ్డారు, వాళ్ళతో యుద్ధం చేశాడండి. అంతేనండి. ఏమండి, దేవుడు ఇరవై నాలుగు గంటలు నాన్ స్టాప్గా ఏంటి యుద్ధం చేయడానికి శక్తినిచ్చాడండి. ఇరవై నాలుగు గంటలు దావీదు ఆగకుండా యుద్ధం చేస్తున్నప్పుడు, శత్రువులను అండి ఏమండి సంహరిస్తున్నప్పుడు, అడలెక్కిపోయిన అడలెక్కిపోయిన శత్రువులు అందరూ కూడా ఏం చేశారు తెలుసండి, పారిపోయారు ఎక్కడికక్కడికి. ఏమండి దావీదు కోల్పోయింది అంతా తిరిగి ఏం చేసుకున్నాడు తెలుసండి, మరలా పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి అమ్మా, బిగ్గర గట్టిగా చెప్పండి అమ్మా. లేదు అప్పుడే కనుక స్టార్టింగ్లోనే కనుక దావీదుకి శ్రమలు నేను ఎదుర్కోవాలని పోరాటాన్ని అనుకుంటే కనుక దావీదుకి విజయం వచ్చేదా? దావీదు దేవుణ్ణి మహిమపరచగలిగేవాడా? అందుకే నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యంలో రాయబడిన ప్రతి మాట ఇప్పుడు ఈ వాస్తవ కాలంలో నీ ఎదు ఎదుర్కొంటున్న నీ సమస్యకు సంబంధించిందే. హల్లెలూయా, హల్లెలూయా. నీవు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుని నీ శ్రమను ధైర్యంగా ఎదుర్కొంటే నీవు నీ ద్వారాగా దేవునికి ఏం ఏం కలుగుతుందో తెలుసా? అధిక మహిమ కలుగుతుంది. దేవునికి అధిక మహిమ కలగాలంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి తెలుసా? దేవునికి నువ్వు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. ఖచ్చితంగా ప్రార్థించే ప్రతి ఒక్కరిని దేవుడు ఏమన్నాడు తెలుసా అండి? నేను మిమ్మల్ని విడిపిస్తాను, నీ శ్రమ నుంచి విడిపిస్తాను, నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపిస్తాను, నీ అవమానం నుంచి విడిపిస్తాను, నీ నింద నుంచి విడిపిస్తాను, నీ వేదన నుంచి విడిపిస్తాను, నీ దుఃఖం నుంచి విడిపిస్తాను, నీ అనారోగ్యం నుంచి విడిపిస్తాను, నీకుండే కష్టాల నుంచి నేను విడిపిస్తాను. నేను నిన్నేం చేస్తాను తెలుసా? గొప్ప చేస్తాను. నేను నిన్నేం చేస్తాను? గొప్ప చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యంగా దేవాతి దేవునికి మొరపెట్టి ప్రతి ఒక్కరు కూడా విజయం తెచ్చుకుందురుగాక, పొందుకుందురుగాక. తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల మా తండ్రి యేసయ్య, మీకే స్తోత్రము ప్రభా.
అయ్యా శక్తిమంతుడు ప్రభా, అవును తండ్రి, అయ్యా ఈ జీవితంలో ప్రభా, ఈ జీవిత యాత్రలో ప్రభా, అయ్యా మేము దీవింపబడితే మీకు మహిమ ప్రభా. అయ్యా తండ్రి, అయ్యా అదేవిధంగా శ్రమలు అయ్యా ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడు ప్రభా, అయ్యా శ్రమలో అయ్యా పోరాడినప్పుడు ప్రభా అధిక మహిమ ధరింపజేస్తానంటున్నావు ప్రభా. అయ్యా దావీదు ప్రభా భయంకరమైన శ్రమలో ఉన్నప్పుడు ప్రభా, అయ్యా ప్రజలు వచ్చి రాళ్ళు రువ్వి చంపేస్తామనుకున్న సమయంలో ప్రభా, అయ్యా నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు ప్రభా. అయ్యా నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకున్నప్పుడు ప్రభా, ఆ శ్రమలో, ఆ వేదనలో, ఆ భీతిలో, ఆ భయములో ప్రభా, అయ్యా తండ్రి ధైర్యం తెచ్చుకుని ఒక్కొక్క అడుగు ముందుకు వేసినప్పుడు ప్రభా, అయ్యా నువ్వు మహిమను ధరింపచేసావు ప్రభా. అయ్యా రాజుగా నీవు అభిషేకించావు ప్రభా. అందుకే ప్రభా అయ్యా శ్రమలు మహా ఘనతకు కారణం అంటున్నావు ప్రభా. అయ్యా శ్రమల ద్వారా గొప్ప మహిమను అందింపజేస్తున్నావు ప్రభా. అవును తండ్రి, మా జీవితంలో ధైర్యంగా దావీదు వలె శ్రమను ఎదుర్కొనే శక్తిని ధరింపచేయండి ప్రభా. అయ్యా తండ్రి ఈ శ్రమలు ప్రభా అయ్యా తండ్రి స్వల్పకాలమే, కొద్ది కాలమే అంటున్నావు ప్రభా. అయ్యా ఈ కొద్ది కాలం ఓర్చుకున్నప్పుడు ప్రభా మహా ఘనతను అనుగ్రహించే దేవుడు ప్రభా. అయ్యా లాజరు ప్రభా, నీవు ప్రేమించిన లాజరు మరణించినప్పుడు ప్రభా, అయ్యా తండ్రి చుట్టూ ప్రక్కలున్న వాళ్ళు ఎందుకు లాజరు మరణించాడంటే ప్రభా, అయ్యా మహిమ కొరకే అన్నావు ప్రభా. అవును తండ్రి, అయ్యా శ్రమలన్నీ మా మహిమ కొరకే తండ్రి. అయ్యా పోరాడడం మా మహిమ కొరకే ప్రభా. అందుకే ఎంత గొప్ప పోరాటము అంత గొప్ప విజయం అన్నావు ప్రభా. అయ్యా తండ్రి, అయ్యా తండ్రి నిత్యము ప్రభా పోరాడే కృపను మాకు దయచేయండి ప్రభా. అయ్యా మేము పారిపోయే వారి వలె ఉండకూడదు ప్రభా. అయ్యా తండ్రి మా జీవితంలో మేము పోరాడాలి ప్రభా, ధైర్యంగా పోరాడాలి ప్రభా. అయ్యా మీ చిత్తంలో ప్రభా అయ్యా ప్రతిదీ స్వతంత్రించుకునే కృపను దయచేయండి ప్రభా. అయ్యా మీరిచ్చే మహిమను పొందుకునే కృపను దయచేయండి ప్రభా. అయ్యా పరలోకానికి ప్రభా అయ్యా బాటి వేసుకునే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.